నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ మా కుటుంబంలో చర్చ పెడుతున్న మూసిపట్ల జనార్దన్ పై చర్యలు తీసుకోవాలని మంచిర్యాల జిల్లా కన్నేపల్లి మండలంలోని టేకులపల్లి గ్రామానికి చెందిన శీలం సంజీవ్ శీలం సుగుణాకర్ కోరారు సోమవారం మంచిర్యాల ప్రెస్ క్లబ్ లో మాట్లాడుతూ ఇటీవల కొన్ని పత్రికల్లో న్యూస్ ఛానల్లో శీలం పోచయ్య శీలం బాకయ్య గురించి వచ్చిన వార్తలలో వాస్తవం లేదని అది అంతా అవాస్తవమని ఈ విషయంపై సంబంధ అధికారులు ప్రజాప్రతినిధులు చొరవ తీసుకుని స్థానికంగా విచారణ జరిపించి మా కాకను మాకు అప్పగించి న్యాయం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో శీలం బాయక్క కుమారులు సంజీవ్ సుగుణకారులు పాల్గొన్నారు అంటే మా ఫస్ట్ మా నాయనది మా నాన్న నలుగురు అన్నరాములు కాబట్టి మా నాయన చనిపోయిన తర్వాత మా అమ్మకు ఇరాజు ఎక్కింది పట్ట మా అమ్మకరిగా ఆ పట్టైన తర్వాత ఏమైందంటే మా ఇంకో కాక కొడుకు పేరుకు పదకొండు ఎకరాల భూమి ఎక్కింది భూమి ఎక్కినా పర్వాలేదు ఆయన దగ్గరికి మేము కాకపోతే ఇంకో కాక కొడుకు ఆయన పాలని అని అమ్ముకొని పేరు మా తమ్ముడు ఆ తమ్ముడు ఇద్దరు కొడుకున్నాడు అలా నాకేం సమానం లేదు కాబట్టి ఆయన కోట్ల కేసేసింది కోట్లకేసేస్తే అప్పుడు ధర్నా దిగుతాను మళ్ళీ ఇప్పుడు కోట్ల కేసేసేసి నేను ఎప్పుడు కోట చేసుకుంటాయి కదా అది కాలేకపోలేదు ఇప్పుడు మళ్ళీ ఈ పుష్పర్ల జనార్దనం అనే వ్యక్తి ఏం చేస్తానంటే మా కాక వీళ్ళ కాడ కంట్రోల్ బియ్యం పోస్తుండే కంట్రోల్ బియ్యం వస్తా అని ఇస్తాను పదిహేను వందలు జీతం ఇచ్చి అట్లా అది వయస్థానం మీద పంచతారం లేదా ఇప్పుడు పెద్ద మనిషి సైడ్ ఆయన చావా బతుల్లో ఉన్నాడు చావు బతుకుల్లో ఉంటే ముందు నేను హాస్పిటల్ తీసుకుపోతానండి ఇంటికి పోతే ఆయన మాకు చేతికియ్యలేదు చేతికి ఏం చేసినట్టే ఇంట్లో పెట్టుకున్నాడు మళ్ళీ హాస్పిటల్ డబ్బులు కూడా మేము ఇచ్చిన మంచి డబ్బులు ఇస్తే మా తమ్ముడు ఐదు వేల రూపాయలు ఇచ్చాడు ఐదు వేలు తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టాడు గవర్నమెంట్ హాస్పిటల్ నుండి మళ్ళీ ఇంట్లో తీసుకొప్పాడు మళ్ళీ మా చేతిని ఏం చేసిన కరెక్ట్ పూర్తి స్టేట్ వాటి తీసుకపోయింది కన్నపిల్లి పోలీస్ స్టేషన్లో కూడా ఉండే ఈ మున్సిపాల జిల్లాల దగ్గర కులం కాదు స్థలం కాదు ఈయన కాపోదు మేము పట్టదు ఈయన మా ఎమ్మడి వాడి మా అమ్మను మా కాకని తీసుకొని ధర్నాలు ఫోటోలు ఇవి అని చేసాడు పేపర్లు వేసుడు మీడియా చేసాడు ఇది అంత అయ్యింది ఇవి ఈ రోజు కూడా వాళ్ళ కరెక్ట్ ఆఫీస్ మామూలు ఎదురకుంటా దొంగతనాన్ని అంట మామను మా కాకాని తీసుకుపోయి అక్కడ పెట్రోల్ డబ్బులు వచ్చిందంటే ఇంతకుముందు ముఖ్యంగా తీసుకెళ్ళిన కానీ పెట్రోల్ డబ్బులు ఉంచి ఆ ధర్నాలు దిగిందట మరి తప్పక పెద్ద పెద్దమైన సరే అదే పెట్రోల్ పోసుకుంటే వాళ్ళకు ఎవరినైతే జరుగుతాయి ఎవరు ఉన్నారు మరి మేమున్నాం కొడుకులం మేము కొడుకులను కాదనుకుంటా మాయ మాటలు చెప్పి జనార్థులు బట్టలు ఇలా తగ్గడక్కడ చేస్తాడు మా చిన్న సాగు భక్తులు అది మేము చూసుకుంటాం మేము పాలల్లో ఉన్నాం కొడుకులం అయ్యా మాకుంటది వాడెవరు ఎవరు అంటే కాపులు మేము బట్టాం మాకుంటది కానీ ఆయన ఇవ్వరు మధ్యలో మరీ చిత్ర చిత్రాలు చేస్తాడు మరి ఎస్ఐ దగ్గరికి కూడా పోతే అస్సే నెంబర్ మరి ఎవరి దగ్గర పోతారని అడిగింది మా నలుగురి అడిగితే నేను ఎవరి దగ్గర పోను సంజన్ దగ్గరికి పోతాను సంజన్ అంటే అంటే నేనంటే సాధిను ఆయన బట్టలు పాటలు అంటే నేను పెట్టిన మళ్ళీ వచ్చిన నాలుగు సంవత్సరాలు నేను కూడా సాగినానండి సాగినప్పుడు కూడా ఇప్పటికీ ఈ బయటికి వెళ్తే తీసుకపోతాడు అని ఏం వెళ్తాడు ఇంత దాచిపెట్టుకుంటుంటాను నేను ఆ ఇంటికి పోయి నువ్వు సముదాయం వెళ్తాను అని నన్నే పేరు అనుకుంటాను ఈ జనార్దన్ అనే వ్యక్తి ఈ నెంబర్ నాకు పెట్టుకొని తిరుగుతాడు ఈ జనార్దన్ ముందు పెట్టుకొని తిరుగుతాడు మరి వాళ్ళకి ఏం బాధ్యత మరి వీళ్ళకి ఇంకో రేపు రోజులు మా తల్లికే కానీ మా కాకేమన్నా అయినకో వీళ్ళు ఏ బాధ్యత అది మాత్రం గారు మరి ఎందుకు ఇట్లా చేస్తాడు ఈయన మా కాక జాగ్రు మా కాకని మా కాక పేరు అని చేస్తాం మేము ఉన్నా నోళ్ళు పెడతాం ఆయన భూమితోనే కాదు భూమి లేకుండా సాధ్య బాధ్యత మాది భూమితో సంబంధం కాదు ఎవరంటే మా కాక కాబట్టి మా తోడ కూర్చున్నాడు కాబట్టి మాకు అక్కడ ఉంటుంది కొడుకులో ఉన్న వార్తలము ఇప్పుడు ఆయన కంటే లేదు మాకు మేము కదా ఇప్పుడు ఇంకో కాక ఇతరున్నారు ఇంకో కాకి ఇద్దరు ఉన్నారు వారు మరి బలం ఉన్నాం మేము మేము పెట్టుకోమని ఈయన మధ్యలో ఎందుకు ఇంత ఏం చేస్తాను ఇదంతా మాకు దయచేసింది ఏదని కానీ మంచి మాది మాకు మా కాకల్ మా చెప్పించినట్టు చూడాలి మా కాకలు తీసుకొని ఇట్లా మొత్తం పేపర్లలో లేస్తాను ఆయన కూడా చిన్న విలేకరణ మరి ప్రతి పేపర్లలో వేసేది కరెక్ట్ కాదు ఎందుకంటే ఆయన చూసేది సాధన విషయము సాధన విషయము లోబల్లా తెలుస్తుంది ఇప్పుడు ఈ మీడియాల్లో ఇలా ఇళ్ళ పేపర్ల రాసుకోవాలి ఎవరిది ఆయన పెట్టింది మేము పెట్టింది ఆయన అనేది గ్లోబల్ సమస్యలు మేము తీసుకుంటాం ఈయన భూమి మేము మా కాక భూమిని ఆయన ఆయనకి ఇష్టం మేము ఈయనలేము కానీ ఈయన ఈయన పేరు మా కాక పేరుని తెల్లాడే ఈ దినార్థన ఎక్కి వెళ్ళాను అనుకుంటాడు ఆ ప్లాన్ గురించి ఇలా తిరుగుతాడు మా కాకిను పట్టుకొని ఇందురోజులప్పుడు ఎందుకు మరి తెలియలేదు ఇప్పుడు ఎందుకు తిరుగుతాడు ఈయన కుక్కల పడడానికి ఇలా చేయాలంటే నచ్చిందా ఇది వాస్తవానికి మా భూమిని తీసుకుని తిన్నామనే కదా ఇప్పుడు మా ఊరి సమస్య ఉండదు ఇప్పుడు ఊరు పెద్ద మనుషులు ఉండరు రెండు ఊళ్ళ గ్రామాలు ఉన్నాయి డెక్కపరపులు ఉన్నాయి టెగలపల్లి రెండు గ్రామస్తులు మాట్లాడు మా పెద్ద మనుషులు మేము తీసుకొని మేము మాట్లాడుకుంటాం నేను ఎవరు చేయాలి ఎప్పుడు చేయాలి ఏంటిది అనేది మేమైనా పక్కన పెట్టాం మేము ఆయన నడుచుకున్న తర్వాతనే ఏదైనా చూస్తాం ఎంత భూమి ఉన్నా చేసినా భూమి ఉన్నదన్న విషయంగా భూమి లేకుండా సాధిగలే బాధ్యత మాది ఆయన ఎవరు ఆయన కాపుల్లా కాపులకి ఏ సంబంధం ఉంటుంది ఆయన చేసి పెట్టిండు ఇంత బుక్కడ అన్నం మాకు ఇతర డబ్బులు కూడా మాకు ఏం చేయలేదు ఇప్పుడు మాకు తాగకుండా మా అమ్మను మా కాగలు మట్టుకొని మా లేకుండా మా ఇద్దరిని బోధన పోసి ఏ ఆయన మీడియాలోట్టుకుని వచ్చి బోధన కోసిపోతాం మా కొడుకులను కానీ అయితే దగ్గర రాకుండా చేసి అతీటి పట్టుకొని తిప్పుతాను మొత్తం ఆటలు పట్టుకొని అమ్మకి చెంది చేస్తాడు ఏం కారణం ఈ భూమి గురించిగా మా కాక పేరు దగ్గర భూమి అయిపోతే తెల్లారే ఉండదు అమ్ముకుంటాడు ఇది మాత్రం వాస్తవం కానీ మాకు పెద్దల సమాచారం మేము ఇది కూడా మేము కూడా కేసులు పెడతాం బాగులేదు కదా మాకు కూడా కేసులు పెట్టాయి అన్ని వస్తాయి మేము కూడా ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి పోతాం అన్ని దాళ్ళు పోతాం మేము కూడా ఈయన కేసు పెడతాం ఉంటా మరి ఇప్పటి నుంచి వస్తాడు అని పిలిచినట్లు కూడా ఆయనలే తింటాను కంట్రోల్ బియ్యం కూడా అమ్ముకొని తింటాను ఈయన కంట్రోల్ బియ్యం మా కాకే మాయన్ జరగాలి